రాబోయే అసెంబ్లీ సమావేశాలకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కాకపోతే, తనతో పాటు మిగిలిన ఎమ్మెల్యేలు కూడా హాజరు కాకపోతే ఖచ్చితంగా పులివెందులతో పాటు పులివెందులతో కలిపి పదకొండు చోట్ల కూడా ఉప ఎన్నికలు వస్తాయి అని స్వయానా డిప్యూటీ స్పీకర్గా ఉన్నటువంటి రఘురామకృష్ణం గారు రఘురామకృష్ణంరాజు గారు వ్యాఖ్యలు చేసిన తర్వాత ఈ అంశం మీద చర్చ జరుగుతూ ఉంది. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని మీద కాసింత ఘాటుగానే స్పందించింది. రఘురామకృష్ణంరాజు గారు ఈ కామెంట్ చేయడం ఇది ఇప్పుడు ఫస్ట్ కాదు, ఎందుకు మరి రెగ్యులర్ ఇంటర్వ్యూస్లో ఆ సారి ఈ వ్యాఖ్యలు చేస్తూనే ఉన్నారు. నిజంగానే వాళ్ళు ఏమైనా అనర్హులుగా ప్రకటిస్తారా జగన్ గారితో పాటు మిగిలిన వాళ్ళని అసెంబ్లీకి వెళ్ళకపోతే? అంతటి సమర్థులే. తాజాగా వైసీపీ తరఫున అంబటి రాంబాబు గారు కూడా ఇదే వ్యాఖ్య చేశారు. ఏం పదే పదే పులివెందులకు ఉప ఎన్నిక పులివెందులకు ఉప ఎన్నిక అంటున్నారు, సరే రానియండి చూసుకుందాం, సరే రానియండి అది చూద్దాం. పులివెందులకు ఉప ఎన్నిక తెప్పించి కోయ ప్రవీణ్ అనే ఆయన పోలీస్ ఆయన్ను ముందు పెట్టుకొని ఎవరిని రాని కూడా మనమే గుద్దుకుందాం అనుకుంటున్నారేమో మన పులివెందుల ఒంటి పెట్టలాగా. అన్నిసార్లు అన్నీ చెల్లుబాటు కావు, సరే రానియండి చూద్దాం, తీసుకురండి. చంద్రబాబు నాయుడు గారు భోరున ఏడ్చుకుంటూ అసెంబ్లీకి నేను రాను అని చెప్పి వెళ్ళిపోయినప్పుడు ఏమైంది? ఆయన అనర్హులుగా ప్రకటించారా? మేము ప్రకటించలేదు కదా. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో అప్పుడు నేను ఎమ్మెల్యేగా కూడా ఉన్నాను. దివంగత నందమూరి తారక రామారావు గారు నేను అసెంబ్లీకి రాను, మళ్ళీ ముఖ్యమంత్రిగానే వస్తా అని చెప్పి ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చారు. అప్పుడు నేను ఎమ్మెల్యేగా కూడా ఉన్నాను. మరి అప్పుడు ఆయన అనర్హుడిగా ప్రకటించారా? చంద్రబాబును ప్రకటించలే, ఎన్టీఆర్ని ప్రకటించలే. మరి జగన్ విషయంలోని జగన్ గారి విషయంలోనే ఎందుకు ఇలా? అయినా వీళ్ళు అందరి సమర్థులే, అనర్హుడిగా ప్రకటించినా ప్రకటిస్తారు, పర్లేదు సరే చూసుకుందాం, అదే చూసుకుందాం, కానీ అండి ఏం జరుగుతుందో అని అంబటి రాంబాబు గారు కూడా కాసింత సీరియస్గానే స్పందించారు. మరి పాలకపక్షం ఏమన్నా నిజంగానే ఆలోచిస్తుందా పులివెందుల ఉప ఎన్నిక ఏమన్నా తీసుకురావాలని? సో ఆ సమాచారం అది లేకుండానే అంబటి రాంబాబు గారు వీళ్ళంతటి సమర్థులే, సరే రానియండి చూసుకుందామన్నారా? అయ్యా జెడ్పీటీసీ లాగా ఒకవేళ అసెంబ్లీకి ఉప ఎన్నిక జరిగిన ఇక్కడలాగా జనాలను ఓట్లు ఎన్నిక రానికుండా పక్కన రోజులతో పిలిపించేసి పక్కన కాన్స్టిట్యున్సీలతో గుద్దించుకునే వెసులుబాటు ఏమైనా ఉంటుందా? సరే ఏం జరుగుతుంది అనేది ఫస్ట్ ఇవన్నీ తర్వాత ప్రశ్నలు. కానీ వీళ్ళు అసలు అనర్హుడిగా ప్రకటించే ఆలోచన ఏమైనా చేస్తూ ఉన్నారా అన్నది ప్రస్తుతానికైతే డిబేటబుల్ అంశం.